Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఇలా నేను సల్లిపిండి ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు జాతరలకు మెయిన్ అమ్మవారికి ఇలా ప్రిపేర్ చేస్తారు కదా, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఒక కేజీ రైస్కి ముక్కాలు కేజీ బెల్లం తీసుకొని పెట్టుకుని ఇలా పొడి పొడిగా దంచి పెట్టుకోవాలి, లేదంటే ఉండలు ఉండలు ఉంటాయి. కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుందాం, చాలా వేయకూడదు, కొంచెం వేయాలి.
ఇలా నేను కొన్ని తెల్ల నువ్వులు, యాలకుబుడ్డలు తీసుకున్నాను, దంచి వేసుకుందాము. ఒక వన్స్ పిండి కొంచెం నెయ్యి కూడా వేసుకు నేను పిండి పట్టించుకొని వచ్చాను. మనం ఇప్పుడు పాకం పట్టుకుని ఇలా నేను బెల్లంలో కొంచెం వాటర్ వేసి కరిగే వరకు చూద్దాం. తర్వాత ఫిల్టర్ చేసుకుందాం ఈ బెల్లాన్ని. చూడండి కరుగుతోంది. కరిగిన తర్వాత మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుందాం, ఇంకొంచెం కరగాలి. ఇలా ఫిల్టర్ చేసుకుందాము. చూడండి ఉడుకుతూ ఉంది. ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. వాటర్లో మనం ఇక్కడ వాటర్ చల్లారించినప్పుడు అది చిర్రని సౌండ్ వస్తుంది, అంటే అప్పుడు అయినట్లు. చూద్దాం వచ్చిందేమో. ఇంకా రాలేదు. ఎత్తుకుంటే బాల్ లాగా రావాలి స్మూత్గా. జారిపోతుంది, ఇంకొంచెం రావాలి, ఇంకొక టూ మినిట్స్.
ఇప్పుడు మనము నువ్వులు ఇలాచి వేసుకొని ఇప్పుడు కిందకు దించుకుందాము. ఇందులో కలపకూడదు, కలిపితే స్పూన్కి అంతా అంటుకుంటాయి. ఇప్పుడు తీసుకొని కింద పెట్టుకొని బియ్యం పిండి వేసుకుంటూ గెలుక్కోవాలి. ఒకరి వల్ల కాదు, ఇంకొకరు హెల్ప్ చేయాలి. ఒకరు అలా పాత్రని పట్టుకుంటే ఒక కట్టెతో వేసుకొని కొంచెం కొంచెం పిండి మనకి ఎంత కావాలో అంత పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, మనకి ఎంత కావాలో అంత. ఈ ఇప్పుడే మనము నెయ్యి కూడా వేయాలి. నెయ్యి వేస్తేనే పిండి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను తీసుకొచ్చిన రైస్ ఫ్లోర్ అంతా సరిపోయింది. ఈ కేజీ పిండికి ముక్కాలు కేజీ బెల్లం వేసుకున్నాను కాబట్టి దీనికి చ చల్లిపిండికి మనమేమి పా పాకం పట్టాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెం ముదురు పాకం పట్టుకున్నా సరిపోతుంది. అరిసెలకైతే పాకం పట్టుకోవాలి అంతే. చూడండి చలివిడి రెడీ అయిపోయింది. దీన్ని ముద్దలాగా చేసుకొని అమ్మవారికి తీసుకెళ్తారు దీపం పెట్టుకొని బోనాలకి.
ఇలా
చలిపిండి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.